విజయవాడలో varda badulaku ఆహారం అందిస్తున్న గవర్నమెంట్, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్. చూడండి, ఇది హెలి నుంచి రేషన్ మన అందిస్తున్నారు ఆహారం వల్ల చాలా ఇబ్బందిగా ఉంది. చాలామంది అంటే చాలామంది ఇలా వర్షంలో చాలా ఈ వర్షం రావడం వల్ల, ఈ వరదలు రావడం వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు. మన ఆంధ్ర, తెలంగాణ పలు రాష్ట్రాల్లో కూడా ఇలా జరుగుతూ ఉంది. ఎంతోమంది దారుణంగా కొట్టుకుపోయారు. చాలా దారుణం ఇలా జరగడం ఇదే మొదటిసారి అనుకుంటున్నాను నేను. ఎంతోమందికి ఇల్లు లేకుండా అసలు ఏం లేకుండా మొత్తం ఇలా కొట్టుకుపోయింది. అందుకనే ఇలా ఆహారం వల్ల ఇబ్బంది పడుతున్నారు. మన గవర్నమెంట్ కూడా చేసే సహాయం చాలా మంచిది అనుకుంటున్నాను. మీరు కూడా తోచినంత సాయం ఒకరికొకరు చేసుకుంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇలాంటి వర్షం వల్ల ఎంతో ఇబ్బంది జరిగింది. అది దగ్గరలో ఉన్న మీ ఊరు కూడా ఇలాంటివి ఉంటే కామెంట్ చేయండి ఈ వీడియోలో.